Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? వేకుని లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థించండి. ప్రార్థించడం ఒక మంచి అలవాటు. అయితే అలవాటుగానో ఆచారంగానో బలవంతంగానో ప్రార్థించడం అనేది ఒక చెడ్డ అలవాటు. ప్రార్థించడం, దేవుని వాక్యాన్ని చదవడం వలన దేవుని శక్తిని మనం పొందుతాం. చాలామందికి దేవుని శక్తితో నింపబడి ఉన్నామా లేదా దేవుని శక్తిని పోగొట్టుకున్నామనేది అర్థం కాదు. అలాంటి కోవకు చెందిన ఒక వ్యక్తిని గురించి మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. న్యాయాధిపతులు గ్రంథం
16వ అధ్యాయం 20 వచనంలో యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియలేదు.
ఇక్కడ సంసోను గురించి చెప్పబడుతుంది. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడడం ద్వారా ఎన్నో ఆత్మీయ ఫలాలను మనం పొందుతాం. ఒకసారి పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడిన తర్వాత దానిని పోగొట్టుకోవడం అనేది చాలా విచారకరమైన సంగతి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడడంకు చాలా మార్గాలు ఉన్నాయి. అలాగే దేవుని ఆత్మశక్తిని కోల్పోయేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి. దేవుని ఆత్మతో నింపబడడానికి ఉన్నటువంటి కొన్ని మార్గాలు ఏమిటంటే, ఉపవాసం ఉండి ప్రార్థించడం, వినయముగా ప్రార్థించడం, ఏకాంతంగా ప్రార్థించడం, పరిశుద్ధంగా జీవించడం, ఇచ్చే మనసు, ప్రేమించే మనసు, పరిచర్య చేసే మనసు, క్షమించే మనసు, సహించుకునే మనసు, దీర్ఘశాంతం కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఆత్మీయంగా మనం ఎదగడానికి, దేవుని ఆత్మతో నింపబడి ఆత్మీయ ఫలాలు ఫలించడానికి మార్గాలు. ఆత్మీయ శక్తిని కోల్పోవడానికి ప్రధానంగా 7 మార్గాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ప్రత్యేకించబడిన స్థితి నుంచి మనం తప్పిపోయినప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని మనం కోల్పోవడానికి అవకాశం ఉంది. రెండవదిగా శరీరాశలకు లోబడడం ద్వారా తిండి కానీ, నిద్ర కానీ, మనం చూసింది కొనడం కానీ, అంటే శరీరము ఏది కోరికను వెలిబుచ్చితే అది చేసేస్తూ ఉంటారు. దేని మీద మనిషికి పట్టు ఉండదు. శరీరాశలకు లోనగడం ద్వారా మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ శక్తి బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత పాపము చేయడం ద్వారా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు చేయవద్దు అన్నదాన్ని చేయడం పాపం. దేవుడు చేయండి అని చెప్పిన దాన్ని చేయకపోవడం కూడా పాపమే. పాపము మన లోనికి ప్రవేశించడం ద్వారా దైవిక శక్తిని మనం కోల్పోతాం. ధనాశ వలన పరిశుద్ధాత్మ శక్తిని మనము కోల్పోవడానికి అవకాశం ఉంది. గేహజీ, ఎలీషా యొక్క శిష్యుడైనటువంటి గేహజీ ధనాశ వలన దేవుని మార్గం నుండి తప్పిపోయినాడు. అలాగే యేసుప్రభువారి యొక్క 12 మంది శిష్యులలో యూదా ధనాశ వలన దేవుని యొక్క సేవ నుంచి, దేవుని చిత్తం నుంచి, దేవుని మార్గం నుండి ఆత్మీయ శక్తిని కోల్పోయి తప్పిపోయినాడు. తర్వాత గర్వం. గర్వము వలన మనిషి దేవుని శక్తిని, ఆత్మీయ శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని కోల్పోవడానికి ఒక మార్గం.
కుల గర్వం, ధన గర్వం, ఉద్యోగ గర్వం, అందగర్వం, ఆస్తి గర్వం, బంధు బలగ గర్వం, సేవ గర్వం. నాకు ఇంత ఎన్ని సంవత్సరాల నుంచి నేను దేవుని సేవలో సర్వీస్ కలిగి ఉన్నాను, నాకంటే మీరు జూనియర్సు, నేను మీకంటే సీనియర్ను, నా సంఘానికి చాలా వేల మంది వస్తున్నారు. ఇవన్నీ కూడా గర్వాలేనండి. ఎప్పుడైతే ఒక మనిషి గర్వించడం మొదలు పెడతాడో అతనిలో ఉన్న దేవుని ఆత్మశక్తిని అతను కోల్పోవడం మొదలవుతుంది. తర్వాత ప్రార్థనను నిర్లక్ష్యం చేయడం ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని కోల్పోవడానికి అవకాశం ఉంది. ప్రార్థించే గుంపుతో కలిసి ప్రార్థించడాన్ని ఎవరైతే విలువగా ఎంచరో అలాంటి వారు ఆత్మీయ శక్తిని సులువుగా కోల్పోతారు. అలాగే దేవుని వాక్యాన్ని చదవడాన్ని, వినడాన్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో అలాంటి వారు పరిశుద్ధాత్మ శక్తిని కోల్పోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ మనలోనికి రాకుండా చూసుకోవాలి. అప్పుడే మనం పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఆత్మీయ ఫలాలు ఫలించి ప్రభు కొరకు సాక్షులుగా నిలబడగలం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యం వింటున్న మా ప్రియులందరినీ దర్శించండి. ఆత్మీయ శక్తిని కోల్పోయే ఏ బలహీనతలు వీరిలో ఉండనియవద్దు. ఒకవేళ ఏదైనా బలహీనత ఉన్నట్లయితే వాటిని జయించుటకు ఉపవాసం ఉండి ప్రార్థించి జయం పొందుటకు సహాయం చేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. God bless you.